గత రెండు సంవత్సరాల నుండి పర్చూరు వ్యవసాయ సబ్ డివిజన్లోని పర్చూరు, ఇంకొల్లు, కారంచేడు, యద్దనపూడి మండలాల్లో రైతులు పొగాకు పంటను సాగు చేసి కొంత లాభాలను పొందారు. దీంతో ఈ సంవత్సరం కూడా పంతొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఆరు హెక్టార్లలో పొగాకు పంటను సాగు చేశారు. రైతులు అధిక విస్తీర్ణంలో పొగాకు పంటను సాగు చేయడంతో గిట్టుబాటు ధర పూర్తిగా పడిపోయింది. గత రెండు సంవత్సరాల్లో గిట్టుబాటు ధర సరాసరి పద్నాలుగు వేల వరకు ఉంది. ప్రస్తుతం మొదటి ఓలపు పొగాకు ధర నాలుగు వేలకు మించి లేదు. ఇది రైతులను మరింతగా కృంగతీస్తుంది. గత ఏడాది పొగాకు కంపెనీలు విచక్షణారహితంగా కొనుగోలు చేయడమే ప్రస్తుతం గిట్టుబాటు ధర లేకపోవడానికి ప్రధాన కారణమని రైతులు విమర్శిస్తున్నారు. పొగాకు పగాకు అవ్వడం ఖాయమని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నలభై వేల కౌలుతో సహా ఒక ఎకరానికి సుమారు లక్షన్నర వరకు ఖర్చు అవుతుందని రైతులు వాపోతున్నారు. ధరలు ఇలాగే కొనసాగితే పొగాకు రైతులకు ఎకరానికి ముప్పై నుండి యాభై వేల వరకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదొక ఎత్తైతే కూలీల సమస్య కూడా రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు చెల్లించి రవాణా సదుపాయాలు కల్పించినా సకాలంలో కూలీలు దొరకని పరిస్థితి ఏర్పడింది. రైతుల వద్ద ఉన్న పొగాకుని ఐటీసీ సంస్థ గిట్టుబాటు ధర కల్పించి కొనుగోలు చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
సాంబశివరావు అండి, పర్చూరు గ్రామస్తుడిని. ఒక తోట లక్షా నలభై వేల నుంచి లక్షా యాభై వేలు పెట్టుబడి అవుతుంది. లాస్ట్ ఇయర్ విచక్షణారహితంగా రేట్లు పెట్టి కొనుగోలు చేశారు కంపెనీలు. ఈ సంవత్సరం రైతుల్ని సాగు విస్తీర్ణం పెంచి దివాళా కోరితనానికి తీసుకొచ్చారండి వాళ్ళు. కేవలం కూలీల ప్రాబ్లం ఎక్కువగా ఉంది. ఖర్చు వచ్చేటప్పటికి లక్షా నలభై వేలు అండి మినిమం. ఇవాళ లక్ష పదివేలు లక్ష కన్నా రావు. ప్రతి రైతుకు ముప్పై వేలు నష్టం వస్తుంది. దయించి పొగాకు అనేది తేడా పడితే పొగాకు టైప్ అయిద్దండి. ఆలోచించుకోండి రైతులందరూ. మినిమం రైతుని సేవ్ చేసే మార్గం చేయండి. లాస్ట్ ఇయర్ పద్నాలుగు వేలు కొనుగోలు చేశారు. లో గ్రేడ్ కనీసం ఏడు వేలు కొనుగోలు చేసి టాపాకు పన్నెండు వేల కన్నా కొనుగోలు చేస్తే రైతు బయటపడతాడు. దయించి ఐటీసీ వారిని కోరుకుంటున్నాం.
నా పేరు షకీలా. మేము నిరుడు ఎకరంన్నర వేసుకున్నామండి. కొంచెం పర్వాలేదని ఈ సంవత్సరం మూడు ఎకరాలు వేసుకున్నాము. మూడు ఎకరాలు వేసుకుంటే ఈ తాళ్ళు గుచ్చుడు కానీ నీళ్ళకి కానీ ఎక్కువ ఉంది రేటు, ఖర్చు ఎక్కువ ఉంది, రేటు తక్కువ ఉంది. ఎకరానికి యాభై ఏళ్ళు లాసన్నా వస్తాయండి. వాళ్ళేమో అడగట్టలేదు, మళ్ళీ మరీ నాలుగున్నర అయ్యి అంటున్నారు. ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు అయినా కూడా కొంచెం లాస్ లేకుండా ఖర్చులన్నా వస్తాయి. ఖర్చులు కూడా రావండి ఈ సంవత్సరము. అయితే చాలా బాధపడుతున్నాం, వేసుకున్నాము కానీ. అయితే మేము చాలా బీదోళ్ళమండి, ఏదో పంట వేసుకున్నాము. కొంచెం ఐటీసీ ద్వారా కొంచెం కొనుగోలు తెగిస్తే ప్ర కొంచెం ప్రజలకి కొంచెం బాగుంటుందండి. అది అయితే చాలా బాధపడుతున్నారు, ఏందో వేసుకున్నారులే కానీ చాలా బాధపడుతున్నామండి. ఏంటంటే రే రేట్ లేదు, ఖర్చులు ఎక్కువ, కూలీ ఎక్కువ, పందిళ్ళని కోసాని రేట్ ఎక్కువ ఉందండి. ఏదైనా ఖర్చు ఎక్కువ అయింది ఈ సంవత్సరం. ఎకరానికి ఎకరంన్నర లక్షన్నర దాకా అయింది రేటు. లక్ష కూడా రావనుకుంటున్నాం మేము.